నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. అన్న ఆ కెమెరా మీద అది ఓకే కనబడుతుంది కదా? ఓకే, ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు ఈ కారు రెండు కార్లు కూడా నేను ఒక నాలుగు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే వీడియో అయితే అమ్మడానికి ఉన్నాయని చెప్పి అయితే వీడియో చేశాను. ఈ కారు అయితే గుంటూరుకు చెందిన అన్నయ్య పేరు అయితే కళ్యాణ్. ఇది కన్నా కనిపించి ఏం కాదన్న. అన్నయ్య పేరు అయితే కళ్యాణ్. అన్నయ్య గుంటూరు నుంచి అయితే నాకైతే ఒక ఇరవై వేల రూపాయలు అడ్వాన్స్ పంపి మిగతా డబ్బులు అయితే ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చి ఫుల్ పేమెంట్ చేసి అయితే బండి అయితే తీసుకున్నారు. రెండు వేల పదహారు దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఈ బండి వచ్చేసి మన తెలంగాణ స్టేటు మహబూబ్ నగర్ నారాయణపేటకు చెందిన అంజీ అన్నయ్య అయితే దానికి ఒక యాభై వేల రూపాయలు అయితే నాకైతే అడ్వాన్స్ పంపారు. ఈ రోజు అయితే బండి తీసుకెళ్తామని చెప్పేసి అయితే ఢిల్లీ వచ్చారు. ఈ రెండు బండ్లు కూడా ఒకటే రోజు వచ్చారు. అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఇది కూడా ఉదయం పూట అయితే వచ్చారు. సుమారు ఇప్పుడు సాయంత్రం ఐదున్నర గంటలు అవుతుంది. ఈ రెండు బండ్లు కూడా డెలివరీ తీసుకొని పేమెంట్ చేసేసి డెలివరీ అయితే తీసుకున్నాము. ఈ రెండు బండ్లు కూడా బై రోడ్ అయితే వెళ్ళిపోతున్నాయండి. ఈ బండి వచ్చేసి మహబూబ్ నగర్ నారాయణపేట వరకు అయితే బై రోడ్ అయితే అన్నయ్య వాళ్ళు అయితే ఇప్పుడు తీసుకొని వెళ్తారు. ఇంకా ఈ బండి అయితే గుంటూరు వరకు అయితే కళ్యాణ్ అన్న వాళ్ళు అయితే వీళ్ళైతే తీసుకొని వెళ్తారు. అన్నయ్య వీడియోలో పడమంటే అందరు చూస్తారని కొద్దిగా అడ్డం తిరిగి నిలబడ్డాడు. నేను చూపిస్తాలేండి అతన్ని. ఓకే, కొంచెం దగ్గర రండి అన్న. ఎలా ఉంది బండి, ఎలా ఉంది చెప్పండి సార్.
చాలా బాగుంది మొత్తం జెన్యున్గా మొత్తం జెన్యున్గా మొత్తం నీట్గా ఉంది.
అటు తిరిగి చెప్పండి అన్న, కొంచెం గట్టిగా చెప్పండి.
ఇబ్బంది ఏం లేదు. మొత్తం అనుకున్న అనుకున్నట్టుగానే ఉంది. క్వాలిటీ హ్యాపీ ఉంది.
హ్యాపీ కదా? Right, okay, congrats. Okay అన్న, ఎలా ఉంది బండి, ఎలా ఉంది?
చాలా బాగుంది.
నచ్చిందా సార్? బండి ఎలా ఉంది సార్ చెప్పండి.
చాలా బాగుంది.
నచ్చిందా? నేను చెప్పినట్టే ఉందా వీడియోలో అన్న?
అన్ని ఫీచర్స్ మీరు చెప్పిన ఫీచర్స్ అన్నీ ఉన్నాయి.
ఓకేనా, నచ్చింది కదా? Right, okay. ఈ బండి రెండు బండ్లు కూడా ఫుల్ పేమెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు బండ్లు కూడా తీసుకొని కంటైనర్కి అయితే వెళ్దామని, సారీ బై రోడ్ అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నారు. కంటైనర్కి ఇంకో బండి పంపించేది ఉంది, ఆడావుల్లో ఉన్నాను, అందుకే కంటైనర్ కంటైనర్ అని వస్తుంది. ఒకసారి అయితే మీకు బండి చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి అన్న. ఓకే కదా, హ్యాపీ? రైట్ అన్న, ఓకే సార్. ఓకేనా సార్, నచ్చిందా?
నచ్చింది, చాలా బాగా నచ్చింది.
<laughs> Thank you sir. ఈ బండ్ల రెండు వీడియోలు కూడా మన ఛానల్ అయితే ఫుల్ వీడియో అయితే ఉందండి. Two thousand nineteen model with sun roof ఉంది బండికి. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండి నేను ఢిల్లీలోకి అన్నయ్య వాళ్ళకైతే నేను ఏడు లక్షల నలభై వేల రూపాయలకైతే ఇప్పించాను విత్ ఎన్ఓసి తోటి ఢిల్లీలో అండి. Ford ecosport బండి రెండు వేల పంతొమ్మిది, సన్ రూఫ్ నలభై తొమ్మిది వేలు తిరిగింది. ఏడు లక్షల నలభై వేల రూపాయలకైతే అన్నయ్య వాళ్ళకి ఇప్పించాను. ఇంకా CREATA కార్ వచ్చేసి గుంటూరుకి చెందిన కళ్యాణ్ అన్నయ్య అయితే తీసుకున్నారు. ఈ కారు వచ్చేసి అరవై తొమ్మిది వేలు తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, మొత్తం ఒరిజినల్ బండి అండి. ఒక బంపర్ తప్ప ఏ పీస్ కూడా పెయింట్ అయితే అవ్వలేదు. మొత్తం ఒరిజినల్ వెహికల్, గ్లాసులు డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. ఈ బండి వచ్చేసి నేను అన్నయ్య వాళ్ళకి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలకి ఇప్పించానండి.
CREATA vehicle diesel manual gears అండి. రెండు కూడా మాన్యువల్ గేర్సే, డీజిల్ వెహికల్స్. రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్స్ అండి. రెండు కూడా టైర్లు వచ్చేసి నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ అన్న ఒకసారి పట్టుకుందిరా, సెంటర్ కనబడుతుందా? ఓకే సార్, ఈ రెండు బండ్లు కూడా ఇప్పుడైతే ఇక్కడైతే నుంచి మన ఢిల్లీ నుంచి అయితే ఒక ఒక బండి అయితేనేమో ఆంధ్రప్రదేశ్ గుంటూరుకి వెళ్తుంది, ఒక బండి అయితే తెలంగాణ మహబూబ్నగర్ అయితే నారాయణపేట వరకు అయితే వెళ్తుంది. ఈ రెండు బండ్లు కూడా అమ్ముడుపోయాయండి. ఈ బండి వచ్చేసి రెండు వేల పదహారు CREATA ఎస్ ప్లస్ వేరియంట్, అరవై తొమ్మిది వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ బండి నేను ఢిల్లీలో అన్నయ్యకి అయితే ఆరు లక్షల ఎనభై వేల రూపాయలకి ఇప్పించాను విత్ ఎన్ఓసి తోటి. ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది విత్ సన్ రూఫ్ అండి, నలభై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్. ఈ బండి వచ్చేసి ఇది మర్చిపోయిన డైరెక్ట్ కస్టమర్ బండి అండి. ఇది వీడియోలో కూడా చెప్పాను నేను, ఇది డైరెక్ట్ కస్టమర్ తోటే అన్నయ్య వాళ్ళతో అయితే మాట్లాడిచ్చి అయితే కస్టమర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఈ బండి తీసుకున్నాను. ఈ బండి రెండు వేల పంతొమ్మిది. ఈ బండి వచ్చేసి నేను ఏడు లక్షల నలభై వేల రూపాయలకి అయితే అన్నయ్య వాళ్ళకి ఇప్పించాను. ఈ రెండు బండ్లు కూడా ఇప్పుడు అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతున్నాయి. Okay sir, thank you.
అంటే మళ్ళీ ఎడిట్ చేస్తారా?
<laughs> ఎడిట్ ఏముండదు అన్న, డైరెక్ట్ డైరెక్ట్. ఓకే జా అన్న, జాగ్రత్తగా వెళ్ళండి, సేఫ్గా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే సార్, thank you అండి.